నేను సద్బ్రాహ్మణుడు కదా, పదకొండు నాలుకలు కలిగినటువంటి వాడిని కదా, నేను ఈ విధమైనటువంటి సద్బ్రాహ్మణుడైనటువంటి నేను ఏ విధంగా అవుతాను అని చెప్పేసి బ్రహ్మదేవుని వద్దకు పోతాడు ఆయన. బ్రహ్మదేవుని వద్దకు పోతే అప్పుడు బ్రహ్మదేవుడు చెప్తాడు, ఏమని చెప్తాడంటే, నువ్వు మాంసాన్ని మృతదేహాన్ని అన్నింటినీ తింటావు ఇంక నుంచి. తిన్నప్పటికీ కూడా సూర్యకిరణాల స్పర్శ తగిలిన సమస్తము శుచిగా భావించినట్లే నీ జ్వాల చేత దగ్ధమైనటువంటి సర్వము శుచి కాగలదు. పో, నీకు వరం ఇస్తున్నాను, నువ్వు ఏదన్నా తిను, అది శుచి అయిపోతుంది. ఎందుకంటే సర్పయాగంలో పాములు తింటాడు ఫర్దర్ ఆయన, అందుకని భయపడిపోతాడు ఆయన. సర్పయాగం చేస్తాడు కదా, జనమేజయుడు. ఆ విధంగా నేను అశుచి అవుతాను అని చెప్తే అప్పుడు ఏమంటాడంటే, నువ్వు సూర్యకిరణాల స్పర్శ తగిన సమస్తము శుచి అయినట్లే నీ జ్వాల చేత దగ్ధమైన సర్వము శుచి కాగలదు అని చెప్పి ఆ విధంగా ఆ తేజస్సు చేత ఋషి శాపాన్ని నిజం చేయి. నీ అందు హోమం చేయబడిన దానిలో దేవతలు దే దానిలో దేవతల యొక్క నీ యొక్క భాగాన్ని కూడా స్వీకరించు, నువ్వు తిను, వాళ్లకు వాళ్ళ వాళ్ళు తీసుకుంటారు, ఆ విధంగా ఆ పవిత్రమవుతుంది అని చెప్పేసి ఆ విధంగా భృగు మహర్షి శాపాన్ని పొందు పొందుతాడు. ఆ భృగు మహర్షి శాపం పొందినప్పటికీ కూడా అతను ఏది తిన్నప్పటికీ కూడా శుచి అవుతాడు అనేటువంటి ఒక తపస్సు, ఒక మంచి విషయాన్ని అక్కడ చెప్పడం అనేటువంటి జరిగింది. నిన్న అదే జరిగింది. భృగువంశము, భృగువంశంలో చ్యవనుడు అనేటువంటి వాడు పుడతాడు. పులోమను ఎత్తుకొని పోతాడు, ఇతను నాకు భార్యగా కావాల్సినటువంటి ఆమె నువ్వు అని ఎత్తుకొని పోతాడు. అప్పుడు అగ్నిదేవుడు అగ్నిహోత్రాన్ని ఇతను ఇతను భృగు మహర్షి అగ్నిహోత్రాన్ని చేస్తూ స్నానం చేయడానికి వెళ్తాడు. అప్పుడు అప్పుడు పులోముడు అనేటువంటి వాడు వస్తాడు. ఆ పులోముడు అనేటువంటి వాడు వస్తే అది చూస్తాడు, అగ్నిదేవుడిని అడుగుతాడు, ఈమె పులోమనా కాదా అని చెప్తాడు. అప్పుడు అగ్నిదేవుడు నిజమని చెప్తాడు. ఆ నిజం చెప్పినందుకు ఆ ఆమెను ఎత్తుకుని పోతాడు. ఎత్తుకుని పోతూ ఉంటే ఆమెకు ప్రసవం అవుతుంది. చ్యవనుడు అనేటువంటి వాడు పుడతాడు. ఆ చ్యవనుడు సిద్ధపురుషుడు కాబట్టి గర్భం నందే అతనికి విద్య అనేకమైనటువంటి విద్యలు తెలిసి ఉంటాయి. యోగ విద్యతో పుడతాడు కాబట్టి అతను చూసిన వెంటనే ఆ రాక్షసుడు మరణిస్తాడనమాట. కాదు, చ్యవనుడు చూసిన వెంటనే, ఆ పిల్లవాడు చూసిన వెంటనే పులోముడు అనేటువంటి రాక్షసుడు మరణిస్తాడు. అప్పుడు ఈమె వచ్చేస్తుంది. ఆయన స్నానం నుంచి వచ్చాడు. ఎవరు ఇతను అని అడుగుతాడు. మన కొడుకే ఇప్పుడే పుట్టినాడు అని అడుగుతాడు. మన కొడుకే ఇప్పుడే పుట్టినాడు, ఎందుకు ఆ విధంగా అని అంటే ఆమె జరిగిందంతా చెప్తుంది. మరి అప్పుడు కోపగించుకుంటాడు, నువ్వేం చెప్పినావు అగ్నిదేవా, నువ్వేం చెప్పినావు, నువ్వెందుకు నిజం చెప్పినావు అని అడుగుతాడు అనమాట. ఎందుకు నిజం చెప్పినావు అంటే, నేను సత్యం చెప్పడమే నా యొక్క విధి, సత్యం చెప్పాల్సిందే నేను, నేను సత్యము చెప్పకపోతే సత్యధర్మాలు నిలబడవు, కాబట్టి సత్యరథం కలిగినటువంటి వాడిని అని చెప్పి చెప్తాడు. అప్పుడే నువ్వు సర్వభక్షకుడైతావు అని చెప్పేసి ఆ భృగు మహర్షి అగ్నిదేవుణ్ణి శపిస్తాడు. అగ్నిదేవుణ్ణి శపిస్తే అగ్నిదేవుడు ద మళ్ళీ బ్రహ్మ దగ్గరికి వెళ్తే నువ్వు ప్రాబ్లం లేదు వెళ్ళు అని చెప్పేసి అగ్నిదేవుణ్ణి సమాధానపరుస్తాడు బ్రహ్మ బ్రహ్మ అనమాట. అదే నిన్న జరిగింది. తర్వాత మహాత్ముడైనటువంటి ప్రమది అనే కొడుకు కన్నాడు. మహాత్ముడైనటువంటి ప్రమది అనే కొడుకును కన్నాడు. ప్రమదికి వృచాతి అనేటువంటి అప్స అప్సరసేందు రూరువు అనే కొడుకు కలిగాడు. రూరువుకు ప్రమద్వర ఎందు శుకుడు శునకుడు అనేటువంటి వాడు కలిగాడు కలిగాడు. ఉగ్రసేన మహారాజ్ చెప్తున్నాడు, బ్రహ్మజ్ఞ భృగుపుత్రులైన చవనుని చవనుడు సుకన్య వలన తేజస్సుతో దీపించే మహాత్ముడైన ప్రమతి అనే కొడుకును కన్నాడు. ప్రమతికి వృతాచి అనే అప్సరసేందు రురువు అనే కొడుకు కలిగినాడు. రురువుకు ప్రమద్వర ఎందు సునకుడు అనేటువంటి వాడు కలిగాడు. అంటే వీళ్ళు వంశవృక్షాన్ని చెప్తున్నారు. మహాభాగా సునకుసుతుడైనటువంటి నువ్వు శౌనకుడు సునకుడు మహాసత్వహై సమస్త భృగువంశానికి ఆనందకారకుడైనాడు. ఆ ఆయన తీవ్రమైన తపస్సు చేసి స్థిర కీర్తిని పొందాడు. బ్రహ్మజ్ఞ ఆ గొప్ప తేజోరుచులైనటువంటి రురువు యొక్క చరిత్ర యావత్తు సవిస్తారంగా చెబుతాను, దాన్ని విను. రురువు అనేటువంటి ఆయన యొక్క చరిత్ర ఇక్కడ చెప్తున్నాడు అనమాట. ఎవరు? మన ఉగ్రసేన మహారాజు ఆ మహర్షి. పూర్వము తపస్సు విద్య కలిగి సమస్త ప్రాణులకు మేలు చేయటంలో ఆసక్తి కలిగిన స్థూలకేశుడు అనే గొప్ప ఋషి ఉండేవాడు. ఆ కాలంలో విశ్వవసు అనే గంధర్వుడు మేనక ఎందు కొడుకును కన్నాడు. ఇక్కడ విశ్వవసు అనేటువంటి గంధర్వుడు మేనక ఎందు కొడుకును కన్నాడు. భృగునందన ఆ అప్సరస మేనక నెలలు నిండిన తర్వాత స్థూలకేశుని ఆశ్రమ సమీపంలో స్థూలకేశుని ఆశ్రమ సమీపంలో ప్రసవించింది సమీపంలో ప్రసవించింది. ఆ నిర్దయురాలు లజ్జాహీనురాలైనటువంటి మేనక నదీ తీరంలో ఆ బిడ్డను వదిలేసి వెళ్ళిపోయింది. నదీ తీరంలో ఆ బిడ్డను వదిలేసి వెళ్ళిపోయింది. మునిశ్రేష్ఠుడు తేజస్వైన స్థూలకేశ మహర్షి దేవతా శిశువు వలె దివ్య తేజస్సుతో అలరాడుతున్నటువంటి ఆ ఆ బాలికను చూసినాడు. ఆ బాలిక ఎవరు? ఆ విశ్వవసు అనే గంధర్వునికి మేనక వల్ల పుట్టినటువంటి కొడుకు అన్నమాట. ఆ విధంగా దేవశిశువు వలె దివ్య తేజస్తో అలరాడుతున్నటువంటి ఆ బాలికను చూశాడు. నదీ తీరంలో బంధువుల చేత విడుబడిన ఆ బాలికను చూసి అతడు దయాపూర్ణుడై తెచ్చి పెంచసాగాడు. ఆ సుందరి అతని ఆశ్రమంలో దినదిన ప్రవర్తమానమైంది. మహానుభావుడైనటువంటి ఆ మహర్షి స్థూలకేతుడు ఆ బాలికకు జాత జాత కర్మాది క్రియలన్నీ విధిగా పూర్వకంగా యథాకృతంగా నిర్వహించినాడు. బుద్ధి రూప గుణాలతో ప్రమదాలందరిలో శ్రేష్ఠురాలు కాబట్టి ఆమెను ప్రమద్వర అనేటువంటి అని మహర్షి నామకరణం చేసినాడు. ఆమెకు ప్రమద్వర అనేటువంటి నామకరణాన్ని చేసినాడు. స్థూలకేశుని ఆశ్రమంలో ప్రమద్వర చూసి ధర్మాత్ముడైనటువంటి రురువు మదన పీడితుడైనాడు. ఈ రురువు అనేటువంటి వాడు ఏమైనాడంటే ఆమెను మోహించినాడు. ఈ స్థూలకేశుని ఆశ్రమంలో ఉండేటువంటి ఆమెను మోహించినాడు. అతడు తన మిత్రుల ద్వారా తండ్రికి తన అవస్థను తెలియజేశాడు. ప్రమది కూడా వాసికెక్కిన రుసువు ఆ రురువుకు ఆమెను ఇమ్మని ఆ స్థూలకేశుని యాచించినాడు. ఆ స్థూలకేశుని యాచించినాడు. అంతటా తండ్రి తన కుమారుడు కుమార్తె ప్రమద్వరను రుదువుకి ఇవ్వడానికి వాగ్దానం చేసినాడు. సరే ఇస్తాను అని చెప్పినాడు. ముందు రాబోయే ఉత్తర పాల్గొనే నక్షత్రంలో వివాహం చేయాలని కూడా నిశ్చయించినాడు. వివాహం ఇంక కొద్ది రోజులు ఉందనగా ఆ సుందరి అయినటువంటి ప్రమద్వర చెలులో కలిసి క్రీడిస్తుండగా దారిలో అడ్డంగా ఒక పెద్ద సర్పం పడుకుని నిద్రపోతున్న ప్రమద చూడలేదు. ఆమె కాల ప్రేరితమై కాలుతో, నేను సద్బ్రాహ్మణుడు కదా, పదకొండు నాలుకలు కలిగినటువంటి వాడిని కదా, నేను ఈ విధమైనటువంటి సద్బ్రాహ్మణుడైనటువంటి నేను ఏ విధంగా అవుతాను అని చెప్పేసి బ్రహ్మదేవుని వద్దకు పోతాడు. బ్రహ్మదేవుని వద్దకు పోతే అప్పుడు బ్రహ్మదేవుడు చెప్తాడు. ఏమని చెప్తాడంటే, నువ్వు మాంసాన్ని మృతదేహాన్ని అన్నింటినీ తింటావు ఇంక నుంచి. తిన్నప్పటికీ కూడా సూర్యకిరణాల స్పర్శ తగిలిన సమస్తము శుచిగా భావించినట్లే నీ జ్వాల చేత దగ్ధమైనటువంటి సర్వము శుచి కాగలదు. పో, నీకు వరం ఇస్తున్నాను. నువ్వు ఏదన్నా తిను, అది శుచి అయిపోతుంది. ఎందుకంటే సర్పయాగంలో పాములు తింటాడు ఫర్దర్ ఆయన, అందుకని భయపడిపోతాడు ఆయన. సర్పయాగం చేస్తాడు కదా, జనమేజయుడు. ఆ విధంగా నేను అశుచి అవుతాను అని చెప్తే అప్పుడు ఏమంటాడంటే, నువ్వు సూర్యకిరణాలు స్పర్శ తగిన సమస్తము శుచి అయినట్లే నీ జ్వాల చేత దగ్ధమైన సర్వము శుచి కాగలదు అని చెప్పి ఆ విధంగా ఆ తేజస్సు చేత ఋషి శాపాన్ని నిజం చేయి. నీ అందు హోమం చేయబడిన దానిలో దేవతలు దే దానిలో దేవతల యొక్క నీ యొక్క భాగాన్ని కూడా స్వీకరించు, నువ్వు తిను, వాళ్లకు వాళ్ళ వాళ్ళు తీసుకుంటారు, ఆ విధంగా ఆ పవిత్రమవుతుంది అని చెప్పేసి ఆ విధంగా భృగు మహర్షి శాపాన్ని పొందు పొందుతాడు. ఆ భృగు మహర్షి శాపం పొందినప్పటికీ కూడా అతను ఏది తిన్నప్పటికీ కూడా శుచి అవుతాడు అనేటువంటి ఒక తపస్సు, ఒక మంచి విషయాన్ని అక్కడ చెప్పడం అనేటువంటి జరిగింది. నిన్న అదే జరిగింది. భృగువంశము, భృగువంశంలో చ్యవనుడు అనేటువంటి వాడు పుడతాడు. పులోమను ఎత్తుకొని పోతాడు, ఇతను నాకు భార్యగా కావలసినటువంటి ఆమె నువ్వు అని ఎత్తుకొని పోతాడు. అప్పుడు అగ్నిదేవుడు అగ్నిహోత్రాన్ని ఇతను ఇతను భృగు మహర్షి అగ్నిహోత్రాన్ని చేస్తూ స్నానం చేయడానికి వెళ్తాడు. అప్పుడు అప్పుడు పులోముడు అనేటువంటి వాడు వస్తాడు. ఆ పులోముడు అనేటువంటి వాడు వస్తే అది చూస్తాడు, అగ్నిదేవుడిని అడుగుతాడు, ఈమె పులోమనా కాదా అని చెప్తాడు. అప్పుడు అగ్నిదేవుడు నిజమని చెప్తాడు. ఆ నిజం చెప్పినందుకు ఆ ఆమెను ఎత్తుకుని పోతాడు. ఎత్తుకుని పోతూ ఉంటే ఆమెకు ప్రసవం అవుతుంది. చ్యవనుడు అనేటువంటి వాడు పుడతాడు. ఆ చ్యవనుడు సిద్ధపురుషుడు కాబట్టి గర్భం నందే అతనికి అనేకమైనటువంటి విద్యలు తెలిసి ఉంటాయి. యోగ విద్యతో పుడతాడు కాబట్టి అతను చూసిన వెంటనే ఆ రాక్షసుడు మరణిస్తాడనమాట. కాదు, చ్యవనుడు చూసిన వెంటనే, ఆ పిల్లవాడు చూసిన వెంటనే పులోముడు అనేటువంటి రాక్షసుడు మరణిస్తాడు. అప్పుడు ఈమె వచ్చేస్తుంది. ఆయన స్నానం నుంచి వచ్చాడు. ఎవరు ఇతను అని అడుగుతాడు. మన కొడుకే ఇప్పుడే పుట్టినాడు అని అడుగుతాడు. మన కొడుకే ఇప్పుడే పుట్టినాడు, ఎందుకు ఆ విధంగా అని అంటే ఆమె జరిగిందంతా చెప్తుంది. మరి అప్పుడు కోపగించుకుంటాడు, నువ్వేం చెప్పినావు అగ్నిదేవా, నువ్వేం చెప్పినావు, నువ్వెందుకు నిజం చెప్పినావు అని అడుగుతాడు అనమాట. ఎందుకు నిజం చెప్పినావు అంటే, నేను సత్యము చెప్పడమే నా యొక్క విధి, సత్యము చెప్పాల్సిందే నేను, నేను సత్యము చెప్పకపోతే సత్యధర్మాలు నిలబడవు, కాబట్టి సత్యరథం కలిగినటువంటి వాడిని అని చెప్పి చెప్తాడు. అప్పుడే నువ్వు సర్వభక్షకుడైతావు అని చెప్పేసి ఆ భృగు మహర్షి అగ్నిదేవుణ్ణి శపిస్తాడు. అగ్నిదేవుణ్ణి శపిస్తే అగ్నిదేవుడు ద మళ్ళీ బ్రహ్మ దగ్గరికి వెళ్తే నువ్వు తరలించు. అతడు చూడండి, అతను మంచి అగ్నిహోత్రాన్ని చేసేటప్పుడు ఆ విధంగా చేస్తే ఎట్లను, స్నేహితుడే కావచ్చు. అందుకే ఇష్టానుసారం పరిహాసాలు ఆడకూడదు. ఇష్టానుసారం ఏదేదో తిక్కలు తిక్కలు పనులు చేస్తుంటారు కొంతమంది. ఏమి దాని వెనక ఏముందో పరమార్థము అర్థము తెలిసేలేదు, ఏదేదో చేస్తుంటారు. ఏదేదో వాళ్ళు గొప్ప చెప్పుకోవాలని, దాన్ని ఇది చేసుకోవాలని సమాజంలో ఏమేమో రకాల వేషాలు వేస్తూ ఉంటారు. ఎన్ని వేషాలు వేసినా కూడా భగవంతుడు అనేటువంటి వాడు నీకు ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచుతాడు నిన్ను. నువ్వు ఎన్నన్నా వేషాలు వేసుకో, నోటికి హద్దు లేకుండా మాట్లాడేది, ఏదన్నా చేసేటప్పుడు దాన్ని వ్యంగ్యంగా మాట్లాడేది, ఏదైనా ఒక కార్యక్రమం జరిగేటప్పుడు దాన్ని వ్యంగ్యంగా విమర్శించడము, ఇవన్నీ కూడా భాగవతం ఖండి భారతం ఖండిస్తూ ఉందన్నమాట. మనము హాస్యం చేస్తే అది నలుగురికి నచ్చే విధంగా ఉండాల, ఒకరిని కించపరిచే విధంగా ఉండకూడదు అనమాట.
భవిష్యత్తులో దానికే గురి అవుతాము.
దానికే విలువ అవుతుంది, దానికే గురి అవుతావు నువ్వు. కాబట్టి హాస్యం చేయడం తప్పేం లేదు, కానీ అది అందరికీ వర్తించే విధంగా, అందరూ దాన్ని యాక్సెప్ట్ చేసే విధంగా ఆ సమయస్ఫూర్తితో మనము చెప్పాలి. ఆ సమయస్ఫూర్తి లేకుండా పోతే మనం సత్యాన్ని కూడా కనుక్కోలేము. ఒకసారి ఒక అడవి పంది పోతూ ఉంటే ఒక మునీశ్వరుడు ఉండేవాడు అంట. చాలామంది వచ్చి దాన్ని పట్టుకోవాలని చెప్పేసి పోతే అతని వెనక వెళ్ళిపోయిందంట. అది వెళ్ళిపోతే ఆ మునీశ్వరుని అడిగారంట, స్వామి ఇక్కడ ఒక అడవి పంది వెళ్ళింది, మీరు చూసారా అని. చెప్తే దాన్ని చంపేస్తారు వాళ్ళు, వెనకనే ఉంది ఆ పక్క. చెప్పకపోతే అసత్యం ఆడతాం, మరి సత్యాన్ని ఎలా నిలబెట్టాలి నేను? వీళ్ళకి చెప్పకపోతే అసత్యం అవుతుంది, చెప్తే దాన్ని చంపేస్తారు, ఏం చేయాలయ్యా అని చెప్తే, చూసినటువంటి కళ్ళు మాట్లాడలేవు, మాట్లాడేటువంటి నోరు చూడలేదు అని చెప్పినారు. చూసినటువంటి కళ్ళు మాట్లాడలేవు, మాట్లాడేటువంటి నోరు చూడలేదు అని చెప్తే, స్వామి మాకేదో అర్థమే కాలేదు అని వెళ్ళిపోయాడు. తిక్కస్వామి ఉన్నట్లున్నది నేను ఎవరు అని చెప్పేసి ఇంక మేమే ఎదుర్కొందామని చెప్పేసి ఆయన కరెక్ట్గా చెప్పినాడు. పాపం కరెక్ట్గా చెప్పేసినాడు అనమాట. అట్లా సత్యాన్ని మనము కాపాడడానికి మనము ఒక చిన్న అబద్ధం చెప్ప, అశ్వత్థామ హత కుంజరహ అన్నారు. అది కా-, కా-, అంత పెద్ద ధర్మాన్ని కాపాడడానికి అది చెప్పవలసిందే. ఆడ ఖచ్చితంగా ప్రాణాపాయ సమయంలో కానీ దీంట్లో కానీ మనము అబద్ధం అనేటువంటి చెప్పవచ్చు.
ప్రాణాపాయ సమయం మానవం రక్షించడానికి అలా
అదే పనిగా అబద్ధాలు చెప్పకూడదు ఇంక మళ్ళీ మాన ప్రాణధనం.
మాట ప్రాణ
ఆ. కాబట్టి ఈ విధంగా ఆయన మరలించు అని చెప్పేసి అతడు కూడా ఉద్విగ్ధ మనస్కుడై మాట మాటికి వేటు నెత్తుకుంటూ వెత్తు మిక్కిలి తొట్టుపాటుతో నన్ను ఉద్దేశించి, ఆ నా నోట అసత్యము రాదు, ఎలాగూ జరగవలసిందే తపోధన, అనగా నేను చెప్పబోయే మాట విను, నా మాటను నీ ఎదలో ఎల్లప్పుడూ పదిలంగా దాచుకో. ప్రమదికి రురువుడనే పేరు గల పవిత్రుడైన కొడుకు పుడతాడు, అతన్ని చూడగానే నీకు శాపవిముక్తి అవుతుంది అన్నాడు. రురువు అనేటువంటి వాడిని చూడగానే నీకు శాపవిముక్తి అయిపోతుంది పో అని చెప్పినాడు. ఈ రురువు చూశాడు కదా, రురువు చంపడానికి పోతే అప్పుడు ఇది చేశాడు అనమాట. ఆ విధంగా ఆ విధంగా చేశాడు ఆ విధంగా చేశాడు. ఆ రురువు పేరుతో ప్రఖ్యాతి చెందిన ప్రమది కుమారుడు నువ్వే కదా, నా నేను నా రూపాన్ని పొంది నీకు హితము చెప్తాను అన్నాడు. అప్పుడు ఆ విప్రోత్తముడు దండు ఆ దుండు శరీరాన్ని విడిచి ప్రకాశవంతమైన రూపాన్ని వెళ్ళినాడు, తిరిగి పొందినాడు. ఆ కీర్తిమంతుడు సాటిలేని ఓజస్సు గల రురువుతో ఇట్లన్నాడు, సమస్త ప్రాణుల్లో శ్రేష్ఠుడా, అహింస పరమోధర్మ, అహింస అనేటువంటిది పరమోధర్మము. దేశకాల దేశకాల జాతి సమయము మినహాయింపు లేకుండా ప్రాణులకు వేటికి ద్రోహం విషయుక్తమైనటువంటి కోరలతో కాటు వేసింది కాటు వేసింది. పాము కరవగానే ఆమె నేల మీద వాలిపోయింది. ఆమె శరీర రంగు మారిపోయింది, సౌందర్యం నశించింది, ఆభరణాలు చెల్లాచెదురైపోయినాయి, స్పృహ కోల్పోయింది, జుట్టు ముడి ఊడిపోయింది, అతని బంధువులకు శోకాన్ని కలిగించింది. అంతకు ముందు వరకు చూడ చక్కగా ఉన్నటువంటి ఆమె విగత జీవి అయి చూడక చూడ సఖ్యం కాకుండా పోయింది. పాము కరిచిన వెంటనే వెలువెల్లాడుతుంది, అంత నోట్లో మాట రాదు, ఇంకా కక్కుంటుంది, ఆ విధంగా జరుగుతుంది అనమాట. నురుగు నురుగంతా వస్తుంది. ఆమె విగత జీవే చూడ సఖ్యం కాకుండా కాకుండా పోయింది. తన మధ్య సర్పవిషం చేత బాధపడుతూ నేల మీద పడినప్పటికీ నిద్రపోతున్న దారిలా మరో మరో మనోహరంగా కనిపించింది. ఆమె ఎట్లయిందంటే చాలా మనోహరంగా కనిపించిందంట. కదలక మెదలక నేలపై పడి ఉన్న తామర కాంతితో ఉన్న ఆమెను తండ్రి అయిన స్థూలకేశుడు ఇతర తాపసులు చూశారు. అందరూ చూశారు వచ్చి. తాపసులు స్థూలకేశుడు అనేటువంటి వాడు అతను పెంచి పెద్ద చేసినటువంటి వాడే, తండ్రి ఏం కాదు. అనంతరము స్వస్థస్త్రీయుడు, మహాద్రియుడు, కుశుడు, శంఖమేకలుడు, ఉద్దాలకుడు, కంఠుడు, మహాశక్తిశాలి, శ్వేతుడు, భరద్వాజుడు, మౌనికకుస్థుడు, అర్షేశ్రేణుడు, ఇంకా గౌతముడు, పుత్రునితో సహా ప్రమది, ఇతర వనవాసులైన బ్రాహ్మణ శ్రేష్ఠులందరూ కూడా అక్కడ చేరినారు. అక్కడ పాము కాటు వేసినటువంటి ప్రాంతానికి వచ్చారు. పాము కాటు చేత ప్రాణాలు కోల్పోయిన ఆ కన్యను చూసి కృపతో వారందరూ రోధించారు. రురువు మిక్కిలి ఆర్తితో బయటకు వెళ్ళిపోయాడు. రురువు పెళ్లి చేసుకోవాలనుకున్నాడు కదా, బయటకే వెళ్ళిపోయినాడు పాపం. మిగిలిన బ్రాహ్మణోత్తములందరూ అక్కడ కూర్చున్నారు. ఉగ్రసేనుడు కొనసాగించినాడు. మహాత్ములైన బ్రాహ్మణులందరూ అక్కడ కూర్చుని ఉండగా రురువు మాత్రం అతి దుఃఖితుడై దట్టమైన అరణ్యంలోకి వెళ్ళి శోకించసాగినాడు. రురువు చాలా శోకించసాగినాడు. ఆమెను పెళ్లి చేసుకోవాలని ముహూర్తాన్ని కూడా నిర్ణయించినారు. మరి ఆమె చనిపోవడం అనేటువంటి చూసి ఇది చేశాడు. ప్రియురాలు ఆమె ప్రమద్వదను తలుచుకొని ఏడుస్తూ, ఈ సుందరి నా శోకాన్ని మరింత పెంచుతూ భూమి మీద పడి ఉంది. బంధువులందరికీ కూడా శోకం కలిగిస్తా ఉంది. ఇంతకంటే దుఃఖమైన మరొకటి కారణం ఏముంటుంది నాకు అని చెప్తున్నాడు. నేను దానము చేసినట్లయితే నేను దానము చేసినట్లయితే తపస్సు చేసినట్లయితే, గురుజనులను చక్కగా ఆరాధించినట్లయితే ఆ పుణ్యం వలన నా ప్రియురాలు జీవించుగాక అని అంటున్నాడు. అంటే తన పుణ్యాన్ని, తన తన దానాన్ని, తన తపస్సును అన్నింటినీ కూడా దారబోస్తున్నాడు ఆమె కోసము. ఆమె కోసము నేను జన్మించినది మొదలు ఇంతవరకు ఇంద్రియ మనోగ్రహ మనోనిగ్రహాలు కలిగిన వాడిని, బ్రహ్మచర్యాది వ్రతాలు దృఢంగా ఆచరించేవాడిని. అయితే ఈ ప్రమద్వర బ్రతికి లేదు కదా. నేను ఇంతవరకు బ్రహ్మచర్యాది వ్రతాలను దృఢంగా ఆచరించాను, మనోనిగ్రహం కలిగి ఉన్నాను. కానీ ఈరోజు పెళ్లి చేసుకుందామంటే ఈమె బ్రతికి లేదు కదా. అసురాంతకుడు, జగత్ జగత్ విశారుడు, ఇంద్రియాధిపతి, సర్వవ్యాపకుడైనటువంటి శ్రీకృష్ణ భగవాని యందు నాకు నిశ్చలమైన భక్తి ఉన్నట్లయితే నా ప్రియురాలు జీవించుగాక అని తన యొక్క తపస్సును అన్నింటినీ కూడా అక్కడ చెప్తున్నాడు అనమాట. అడవిలో భార్య కోసం విలపిస్తున్న విలపిస్తున్న అతని దగ్గరకు దేవదూత వచ్చి రురూరిని ఉద్దేశించి ఇట్లన్నాడు. దేవదూత చెప్తున్నాడు, ధర్మాత్మా రురు, దుఃఖముతో నీవు ఇంతవరకు మాట్లాడినవన్నీ అసత్యాలే. ఆయన గురువు ఇక్కడ ఒక దేవదూత వచ్చినాడు.
ఏమయ్యా, నువ్వు ఇంతవరకు మాట్లాడినవన్నీ అసత్యాలే కదా, ఆయువు తీరిన మానవులకు ప్రాణం ఉండదు కదా, గంధర్వ అప్సరసలకు పుట్టిన ఈ దీనురాలికి ఆయువు తీరింది కాబట్టి తండ్రి దుఃఖంలో మనసులో తండ్రి తండ్రి దుఃఖంలో మనసులో కోపగించుకోకు, నువ్వు కోపగించుకోకయ్యా, చనిపోయినటువంటి వాళ్ళు బ్రతకడం అనేటువంటిది ఎక్కడ జరగదు, నువ్వు ఎన్ని తప్ప ప్రాబ్లం లేదు వెళ్ళు అని చెప్పేసి అగ్నిదేవుణ్ణి సమాధానపరుస్తాడు బ్రహ్మ బ్రహ్మ అనమాట. అదే నిన్న జరిగింది. తర్వాత మహాత్ముడైనటువంటి ప్రమది అనే కొడుకు పుట్ కన్నాడు. మహాత్ముడైనటువంటి ప్రమది అనే కొడుకును కన్నాడు. ప్రమదికి వృచాతి అనేటువంటి అప్స అప్సరసయందు రూరువు అనే కొడుకు కలిగాడు. రూరువుకు ప్రమద్వర ఎందు సుకుడు సునకుడు అనేటువంటి వాడు కలిగాడు కలిగాడు. ఉగ్రసేన మహారాజ్ చెప్తున్నాడు, బ్రహ్మజ్ఞ భృగుపుత్రులైన చవనుని చవనుడు సుకన్య వలన తేజస్సుతో దీపించే మహాత్ముడైన ప్రమతి అనే కొడుకును కన్నాడు. ప్రమతికి వృతాచి అనే అప్సరసేందు రురువు అనే కొడుకు కలిగినాడు. రురువుకు ప్రమద్వర ఎందు సునకుడు అనేటువంటి వాడు కలిగాడు. అంటే వీళ్ళు వంశవృక్షాన్ని చెప్తున్నారు. మహాభాగా సునకుసుతుడైనటువంటి నువ్వు శౌనకుడు సునకుడు మహాసత్వహై సమస్త భృగు వంశానికి ఆనందకారకుడైనాడు. ఆ ఆయన తీవ్రమైన తపస్సు చేసి స్థిర కీర్తిని పొందాడు. బ్రహ్మజ్ఞ ఆ గొప్ప తేజోరుచులైనటువంటి రురువు యొక్క చరిత్ర యావత్తు సవిస్తారంగా చెబుతాను, దాన్ని విను. రురువు అనేటువంటి ఆయన యొక్క చరిత్రను ఇక్కడ చెప్తున్నాడు అనమాట. ఎవరు? మన ఉగ్రసేన మహారాజు ఆ మహర్షి. పూర్వము తపస్సు విద్య కలిగి సమస్త ప్రాణులకు మేలు చేయటంలో ఆసక్తి కలిగిన స్థూలకేశుడు అనే గొప్ప ఋషి ఉండేవాడు. ఆ కాలంలో విశ్వవసు అనే గంధర్వుడు మేనక ఎందు కొడుకును కన్నాడు. ఇక్కడ విశ్వవసు అనేటువంటి గంధర్వుడు మేనక ఎందు కొడుకును కన్నాడు. భృగునందన ఆ అప్సరస మేనక నెలలు నిండిన తర్వాత స్థూలకేశుని ఆశ్రమ సమీపంలో స్థూలకేశుని ఆశ్రమ సమీపంలో ప్రసవించింది సమీపంలో ప్రసవించింది. ఆ నిర్దయురాలు లజ్జాహీనురాలైనటువంటి మేనక నదీ తీరంలో ఆ బిడ్డను వదిలేసి వెళ్ళిపోయింది. నదీ తీరంలో ఆ బిడ్డను వదిలేసి వెళ్ళిపోయింది. మునిశ్రేష్ఠుడు తేజస్వైన స్థూలకేశ మహర్షి దేవతా శిశువు వలె దివ్య తేజస్సుతో అలరాడుతున్నటువంటి ఆ బాలికను చూసినాడు. ఆ బాలిక ఎవరు? ఆ విశ్వవసు అనే గంధర్వునికి మేనక వల్ల పుట్టినటువంటి కొడుకు అన్నమాట. ఆ విధంగా దేవశిశువు వలె దివ్య తేజస్తో అలరాడుతున్నటువంటి ఆ బాలికను చూశాడు. నదీ తీరంలో బంధువుల చేత విడుబడిన ఆ బాలికను చూసి అతడు దయాపూర్ణుడై తెచ్చి పెంచసాగాడు. ఆ సుందరి అతని ఆశ్రమంలో దినదిన ప్రవర్తమానమైంది. మహానుభావుడైనటువంటి ఆ మహర్షి స్థూలకేతుడు ఆ బాలికకు జాత జాత కర్మాది క్రియలన్నీ విధిగా పూర్వంగా యథాకృతంగా నిర్వహించినాడు. బుద్ధి రూప గుణాలతో ప్రమదాలందరిలో శ్రేష్ఠురాలు కాబట్టి ఆమెను ప్రమద్వర అనేటువంటి అని మహర్షి నామకరణం చేసినాడు. ఆమెకు ప్రమద్వర అనేటువంటి నామకరణాన్ని చేసినాడు. స్థూలకేశుని ఆశ్రమంలో ప్రమద్వర చూసి ధర్మాత్ముడైనటువంటి రురువు మదన పీడితుడైనాడు. ఈ రురువు అనేటువంటి వాడు ఏమైనాడంటే ఆమెను మోహించినాడు. ఈ స్థూలకేశుని ఆశ్రమంలో ఉండేటువంటి ఆమెను మోహించినాడు. అతడు తన మిత్రుల ద్వారా తండ్రికి తన అవస్థను తెలియజేశాడు. ప్రమది కూడా వాసికెక్కిన రుసువు ఆ రురువుకు ఆమెను ఇమ్మని ఆ స్థూలకేశుని యాచించినాడు. ఆ స్థూలకేశుని యాచించినాడు. అంతటా తండ్రి తన కుమారుడు కుమార్తె ప్రమద్వరను రుదువుకి ఇవ్వడానికి వాగ్దానం చేసినాడు. సరే ఇస్తాను అని చెప్పినాడు. ముందు రాబోయే ఉత్తర పాల్గొనే నక్షత్రంలో వివాహం చేయాలని కూడా నిశ్చయించినారు. వివాహం ఇంక కొద్ది రోజులు ఉందనగా ఆ సుందరి అయినటువంటి ప్రమద్వర చెలులో కలిసి క్రీడిస్తుండగా దారిలో అడ్డంగా ఒక పెద్ద సర్పం పడుకుని నిద్రపోతున్న ప్రమద చూడలేదు. ఆమె కాల ప్రేరితమై కాలుతో మహాత్ములు ఒక దీనికి ఒక ఉపాయాన్ని నిర్ణయించినారు. ఈ చనిపోయినటువంటి వాళ్ళు బ్రతకడానికి ఒక ఉపాయం కూడా ఉంది. దాన్ని నువ్వు చక్కగా పాటించినట్లయితే, దానికి ఇష్టపడితే ప్రమద్వదను పొందగలవు, ప్రమద్వదనైతే పొందగలవు. ఆకాశచారి అయినటువంటి దేవదూత దేవతలు చేసిన ఆ ఉపాయం ఏదో స్పష్టంగా చెప్పండి, అది విని నేను తప్పకుండా చేస్తాను, నువ్వే నన్ను రక్షించగలిగినటువంటి వాడివి అని చెప్పేసి ఆయన వేడుకుంటున్నాడు. అప్పుడు భృగునందన రురు, ఈ కన్యకు నీ ఆయుర్దాయంలో సగమివ్వు, ఇలా చేస్తే నీ భార్య ప్రమద్వద బతికి లేవగలదు అని చెప్తాడు. రురు, నీ ఆయుర్దాయంలో అర్ధం ఇచ్చినట్లయితే ఆమె లేస్తుందయ్యా. నీకు అరవై ఏండ్లు ఉందనుకో, ముప్పై ఏండ్లు ఆమెకి ఇచ్చినావనుకో, ఆమె లేచి కూర్చుంటుంది కూర్చుంటుంది అన్నాడు. ఉగ్రసేన్ వెంటనే గంధర్వరాజు అయినటువంటి విశ్వవసు, దేవతా దూత ఆ ఇద్దరు సత్పురుషులు కలిసి యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి ఇలా అన్నారు. యమధర్మరాజా, రురు భార్య కళ్యాణి అయినటువంటి ప్రమద్వద చనిపోయింది, నువ్వు అంగీకరిస్తే అతనికి సగం ఆయుర్దాయంతో ఆమె బ్రతుకుతుంది అని యమధర్మరాజుకి అప్లికేషన్ పెట్టుకున్నారు. ఏమనేది, ఇంకా భార్య కాలేదు. రురు రురు భార్య కళ్యాణి అయినటువంటి ఇంకా కాలేదు. ఆ విధంగా అయినాడు. అప్పుడు ధర్మరా ధర్మరాజు చెప్పాడు, దేవదూత, రురువు భార్య ప్రమద్వదను నీవు బ్రతికించుకోనట్లయితే రురువు యొక్క ఆయుధంలో ఆయుష్లో సగం పొంది ఆమె లేచుగాక అన్నాడు. ధర్మరాజు ఇలా అన్నా వెంటనే ఆ సుందరి కన్య అయినటువంటి ప్రమద్వద రురువు యొక్క అర్ధాయుష్ను పొంది నిద్రలేచిన దాని వలె లేచి కూర్చుంది. ఆమె లేచి కూర్చోయిందంట. ఉంటుంటే చక్కని చక్కని తేజస్సు గల రురువు యొక్క అతి దీర్ఘమైన ఆయువులో సగం భార్య కోసం తగ్గింది. ఇది అతని యొక్క అదృష్టంగా భావించబడింది. అనంతరం వారి తల్లిదండ్రులు అనుకున్న రోజున వారి వివాహాన్ని సంతోషంగా జరిపించారు. వారు పరస్పర శ్రేయోభిలాషులై ఆనందంగా కాలం గడపసాగారు. చూడండి, ఆ విధంగా పద్మకేశములు కాంతి వంటి కాంతితో వెలుగొందే దుర్భరమైన ప్రమద్వను ఆ భార్యగా పొంది వ్రతధారి అయినటువంటి రురువు పాములను నాశనం చేయడానికి దీక్ష పూనాడు. చూడు, వీడు మళ్ళీ పాము ఏడ కనపడితే ఆడ చంపేయాలని, పాముతో చచ్చిపోయింది కదా ఆమె ప్రమద్వద అనేటువంటి ఆమె. ఇంత కోపం చూడండి ఎట్లుంటుంది, కోపాలు అనేవి ఎట్లుంటాయి చూడండి. మన కోపం వస్తే ఇంట్లో పాత్రలన్నీ ఇసురుతా అంటాం అట్లా. అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్ల. ఇప్పుడు చూడండి, వాడు ఏం చేసినాడంటే పాములను నాశనం చేయాలా అని చెప్పేసి రెడీ అయిపోయినాడు వాడు. అంటే ప్రేమికుడు అంటే ఈ భార్యాభర్తల కోసం ఎంత ఇదైపోతుంది చూడండి, ఏం చేయడానికైనా సిద్ధమవుతారు కొంతమంది. ఆ పాములను చూడగానే తీవ్రమైన కోపం కలిగిన వాడై ఎప్పుడు కర్ర పుచ్చుకొని బలం కొద్దీ వాటిని చంపసాగాడు. ఎప్పుడు కర్ర సంకలో పెట్టుకుని తిరుగుతానంట, పాము కనపడితే చంపేసేది అంతే. రురువు అనేటువంటి వాడు ఈ మేనకకు ఇది పుట్టినటువంటి వాడు. ఈ విధంగా విప్రుడైనటువంటి రురువు ఒకసారి అడవిలోకి వెళ్ళాడు. అక్కడ డుండువ జాతికి చెందిన ముసలి పాము పండుకొని ఉందంట. పాపం ముసలిది అది, పాపం పడుకొని ఉందంట. వెంటనే కోపంతో దాన్ని చంపదలిచి యమదండం లాంటి కర్రను పైకెత్తాడు. అంతలోనే డుడుంబం అతనితో ఇట్లనింది, ఏ ఉండు అని చెప్పేసి ఆ పాము ఆ కొట్టద్దురాను ఉండుకొసేపు అని చెప్పింది. తపోధన, నేను ఇప్పుడు నీకు ఏమి అపకారం చేయలేదు కదా, కోపించే ఆవేశంతో ఎందుకు కొడుతున్నావు? ఏ నేనేం చేసినా అని చెప్పు, హాయిగా పడుకున్నాను, నీ అంతకు నువ్వు పోతున్నావు, నేనేమైనా అపకారం చేశానా నీకు? కాటు వేయడానికి వచ్చినానా? నాకు వయసు వెళ్ళి అయిపోయింది, పెద్దగా నేను ప్రాకలేను, ముందుకు పోలేను, మరి నన్ను ఎందుకు కొడుతున్నావు అని ఆ ముసలి పాము డుడుంబం అని దాని పేరు, డుడుంబం అనేటువంటి డుడుంబం అనేటువంటి ముసలి పాము రురువద్దు, బ్రాహ్మణుడు సౌమ్యుడిగా ఉండాలి అని ఉత్తమమైనటువంటి వేదం చెప్తుంది. బ్రాహ్మణుడు ఎప్పుడు కూడా కోపగించుకుంటా కోపగించుకోకుండా సౌమ్యుడిగా ఉండాలి. అతడు వేద వేదాంగ సర్వప్రాణులకు అభయప్రదాత అయి ఉండాలి. అహింస, సత్యవాక్యము, క్షమ, వేదాలను ధారణ చేయడము బ్రాహ్మణులకు ఉత్తమ ధర్మాలని నిశ్చయించబడినాయి. క్షత్రియ ధర్మము నీకు ఉచితం కాదు. ఇట్లా ఆ ప్రాములను చంపడము ఇలాంటిదంతా కూడా నీకు ఉత్తమం కాదు కాబట్టి అపకారం చేసిన వానిపై కూడా ప్రతీకార బుద్ధి కలిగించుకోకూడదు. రురు, దండధారణ, ఉగ్రత, ప్రజాపాలన అనేవి శత్రువులకు విధించబడిన కర్మలు. నేను చెప్పేది విను. పూర్వం జనమేజయుడు చేసిన యజ్ఞాలన్నీ సర్పాలన్నీ హింసించబడినాయి. ద్విజో ద్విజోత్తమ, ఆ సర్పయోగంలో బ్రాహ్మణ ముఖ్యులు, వేద వేదాంగులు, పారంగతులు, తపోవీర్య బలసంపన్నులైనటువంటి ఆస్తికులు భయప ఆస్తికుడు భయపడిన సప్త సర్పాలకు ప్రాణరక్షణ కల్పించినాడు. ఆయన ప్రాణాన్ని, ఆయన పాములన్నింటినీ కూడా ఇది చేస్తూ ఉంటే ఆయన ప్రాణరక్షణ కల్పించినాడు. జనమేజయుని కూడా హితము చెప్పినాడు. ఏమయ్యా, ఏదో ఒక పాము కాటేసిందని చెప్పేసి మీ నాన్నని మొత్తము సర్పజాతినే నాశనం చేస్తాను అని చెప్పేస్తే ఆయన అప్పుడు నిలబెట్టేసినాడు అనమాట. ఆ సత్రయాగాన్ని నిలబెట్టేసినాడు జనమేజయుడు. ఆ విధంగా చెప్పడం అనేటువంటి జరిగింది. ద్విజోత్తమ, ఆ జనమేజయ మహారాజు సర్పాల్ని ఎలా హింసించినాడు, అయినా ఆ సర్పాలను యజ్ఞ యజ్ఞంలో ఎందుకు చంప చంపించాడు, బుద్ధిమంతుడైన ఆస్తికుడు ఎందుకు సర్పాలను రక్షించినాడు, అదంతా మాకు వినాలనుంది, ఓసారి మాకు చెప్పండి. ఎంత ఎన్ని సర్పాలను ఆయన చంపేసినాడు, ఆ ఆస్తికుడు వెళ్ళి ఏ విధంగా స సర్పాలను రక్షించినాడు, అంతా సవిస్తారంగా మాకు వినాలనుంది. కాబట్టి రురు, గొప్పదైన ఆస్తిక చరిత్ర చరితమంతా బ్రాహ్మణులు చెప్తుంటే నువ్వు విందువు గాని అని చెప్పి అతడు అంతర్ధానమైనాడు. ఆ విధంగా డుండువు అనేటువంటి ఒక సర్పము ద్వారా వచ్చినటువంటి మహర్షి బ్రాహ్మణుల యొక్క గొప్ప ధర్మాలను చేసి అహింస ఎప్పుడు అనేటువంటి చేయకూడదయ్యా అని చెప్పేసి ఆ విధంగా అతని ద్వారా ఆ విధంగా అతను శాప విముక్తిని చేసుకుని ఆ విధంగా అతను అనేక విషయాలను చెప్పినాడు. అందుకే కోపం అనేది మంచిది కాదు.
ప్రబల శత్రువు.
కాబట్టి ప్రబల శత్రువు మనము. ఆ ఏదో ఒకటి జరిగిందని చెప్పేసి దాన్నే మనసులో పెట్టుకొని, దాన్నే కక్షగా మార్చుకొని, దాన్నే పగగా మార్చుకొని, దాన్నే పగ ప్రతీకారంగా మార్చుకొని ఈరోజు ఎన్నో కుటుంబాలు ఎన్నో కుటుంబాలు చచ్చిపోతున్నాయి. కాబట్టి చిన్న చిన్న కారణాలకు విపరీతమైనటువంటి కోపాన్ని తెచ్చుకోకుండా, ప్రతీకారాన్ని పగను పెంచుకోకుండా మనలో సౌమ్యమైనటువంటి హృదయాన్ని కలిగి ఉన్నట్లయితే మనము ధర్మాత్ములమైతాము, ధర్మబుద్ధితో ఉంటాము. కాబట్టి కర్మ భక్తితో కూడినటువంటి కర్మాచరణ చేయడం వల్ల మనలో మంచి బుద్ధిని, సద్బుద్ధిని ఈ పండుగ మనకు ప్రసాదించాలని కోరుతూ హరి ఓం స్వస్తి. గోవింద.